నమస్తే, Swaraj News స్వాగతం. నా పేరు యశ్వంత్. జాతీయ బీసీ సంక్షేమ సంఘం కమలాపూర్ మండల అధ్యక్షులుగా కత్తి రమేష్ గౌడ్, కమలాపూర్ టౌన్ అధ్యక్షులుగా ఎడ్ల వెంకటేశ్వర్లు, జిల్లా ప్రధాన కార్యదర్శిగా కొండం శ్రీనివాసులను జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆదేశానుసారం కమిటీని నియమించిన ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు శ్యామ్ యాదవ్, జిల్లా నాయకులు సతీష్ ముదిరాజ్, పాక శ్రీనివాస్ నియామక పత్రంను అందజేశారు.
సంక్షేమ సంఘం మండల అధ్యక్షుడు మరియు పట్టణ అధ్యక్షులు జిల్లా కార్యవర్గంలో అవకాశం కల్పించడం కోసం మన యొక్క మండలాన్ని కమలాపూర్ మండలానికి విచ్చేసిన మన జిల్లా అధ్యక్షులు బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు అన్న శ్యామన్న గారికి, అన్న సతీష్ అన్న గారికి, సతీష్ ముదిరాజ్ అన్న గారికి స్వాగతం సుస్వాగతం కమలాపూర్ పక్షాన. అదేవిధంగా సహచర మిత్రులకు కూడా స్వాగతం చెప్తూ శుభ పరిణామం. ఈరోజు ఆర్ కృష్ణన్న ఒక సీనియర్ మోస్ట్ నాయకులు, బీసీ ఉద్యమాల కేర్ ఆఫ్ అడ్రస్ మన కృష్ణన్న యాదవ్. ప్రతి హాస్టల్ల నిర్మాణంలో అయితేనేమి, విద్యార్థుల సమస్యలు స్కాలర్షిప్ల పట్ల అయితేనేమి, బీసీల హక్కుల కోసం పోరాడేటువంటి వ్యక్తి కృష్ణన్న. ఆయన నాయకత్వంలో బీసీ సంక్షేమ సంఘంలో మాకు పనిచేయడానికి అవకాశం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ముందుగా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో చేరినాడు రాష్ట్రం వత్తో సత్తో తెలియని పరిస్థితుల రాష్ట్ర సాధన కోసం పనిచేసి రాష్ట్రం సాధించిన సాటిస్ఫాక్షన్ అయితే మిగిలింది, రాష్ట్రం వచ్చింది, హ్యాపీ. అదేవిధంగా వెనుకబడిపోతున్న బీసీ కులాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలు ఇవాళ ఏదైతే ఆధిపత్య ధోరణి కొనసాగుతుందో రాష్ట్రంలో, దేశంలో తీసుకున్నా కూడా ఇవాళ ఏదైతే మన కుల సంఘాల మన హక్కుల కోసం అన్ని వర్గాలను కలుపుకొని ఇవాళ జనాభా ప్రతిపాదన ఏదైతే రిజర్వేషన్ల విషయం కోసం కృష్ణన్న నాయకత్వంలో ఏ పిలిపించినా కూడా తూచా తప్పకుండా పాటిస్తూ జిల్లా కమిటీ ఆదేశాల మేరకు ఖచ్చితంగా మేము మండల స్థాయిలో ప్రతి గ్రామంలో కమిటీని ఏర్పాటు చేసి పనిచేస్తామని చెప్పేసి హామీ ఇస్తూ నా యొక్క ఎన్నికకు కృషి చేసిన మా పాక శ్రీనివాస్ కానీ, మా యొక్క కొండం సీనన్నకి మరియు మా జిల్లా అధ్యక్షుల వారికి, సతీష్ అన్న గారికి, ముఖ్యంగా ఆర్ కృష్ణన్న గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. అన్న తప్పకుండా మీరు ఏ పిలుపున్నా కూడా చెప్పండి అన్న, ఖచ్చితంగా రాబోయే రోజులలో మేము ప్రతి గ్రామంలో కమిటీని ఫామ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. తూచా తప్పకుండా మన జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు పక్కా పనిచేసి మేము ముందుకు పోతామని చెప్పేసి హామీ ఇస్తాం అన్న. ధన్యవాదాలు. అదేవిధంగా వెంకన్న ఒక రెండు నిమిషాలు మాట్లాడు.
బీసీ సంక్షేమ సంఘం హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఈరోజు నన్ను నియమించినందుకు ఆనందంగా ఉంది. ఇట్టి నియామకానికి సహకరించినటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారికి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు శ్యామ్ గారికి, అలాగే సతీష్ అన్న గారికి, కమలాపూర్ మండల అధ్యక్షులు కత్తి రమేష్ అన్న గారికి, టౌన్ ప్రెసిడెంట్ వెంకన్న గారికి, పాక శ్రీనివాస్ గారు సీనియర్ నాయకులు, బీసీ ఉద్యమకారుడు, అలాగే మా సీనియర్లైనటువంటి సాంబన్న గారికి, రమేష్ అన్న గారికి, మిగతా నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, తప్పకుండా ఈ బీసీ వాదాన్ని పేరు పేరున ఊరు ఊరు తీసుకుపోయేటువంటి క్రమం లోపల నా వంతు తప్పకుండా కృషి చేస్తానని తెలియజేస్తూ ముగిస్తున్నాను.